ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ మాసంలో సింహరాశి వారికి ఈ నెలంతా కూడా ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి? ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకోవాలి గురుగారు సింహరాశి వాళ్ళు?
జూన్ మాసంలో గనక చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రాశి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈయన రవి దశమ లాభాల్లో సంచరిస్తుంటాడండి ఈ మాసం అంతా కూడా ఆల్మోస్ట్. సో దశమ లాభాల్లో ఎప్పుడైతే సంచరిస్తుంటాడో it's good చెప్పాలంటే. సో అంటే కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ ఇంప్రూవ్మెంట్స్ ఇస్తాడు ఇక్కడ. అదేవిధంగా వీళ్ళకి ఇంకొక లక్కీ ఏంటంటే సెకండ్ హౌస్ అంటే ధనస్థానంలో ఉండే కేతు మారిపోయాడు, రాశిలోకి వచ్చాడు. ఈ రాశిలోకి వచ్చి కొంచెం కుజుడు కూడా వస్తున్నాడు కాబట్టి కొంచెం బీపీలు షుగర్లు ఉన్నవాళ్ళు, లేకపోతే కండరాలు పట్టేస్తుంటాయి కదా, వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. సింహం వారు సింహలగ్నం కావచ్చు, రాశి కావచ్చు, చూసుకోండి. అలాగే వీరికి గతంతో ఉన్నటువంటి ఈ ఫైనాన్షియల్ ఏవైతే అనవసరంగా ఖర్చులు అవుతూ వచ్చాయో రెండో స్థానంలో ఉండే కేతు వల్ల అది మారుతుంది. It's clear, okay, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక వీళ్ళకి పన్నెండవ స్థానంలో కుజుడు నీచ కాబట్టి ఎవరికైనా సరే వివాహ జీవితం విషయంలో లేదా ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అనవసరమైన ఎక్కువ ఖర్చులు అవుతాయి అనుకునేటువంటి వారికి ఈ జూన్ ఫస్ట్ వీక్ తర్వాత ఎప్పుడైతే కుజుడు మారుతాడో పన్నెండవ స్థానం నుంచి, ఆ పన్నెండవ స్థానం అనేటువంటిది విదేశాలకు వెళ్ళే ప్రయత్నం కానివ్వండి, లేకపోతే విదేశాల్లో ఉండడం కానివ్వండి, ఆర్ తండ్రి యొక్క భూమికి సంబంధించిన అంశాలు కానివ్వండి, ఇవన్నీ ఫస్ట్ వీక్లో కొంచెం ఎక్కువ ఉంటాయండి. దాని తర్వాత పూర్తిగా తగ్గుతాయి
ఇక గురుగారు, పోలీస్ స్టేషన్లో, కోర్టుల చుట్టూ న్యాయం కోసం తిరుగుతూ ఉంటారు. సో ఎప్పటి నుంచి అలసిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏమైనా మంచి ఫలితాలు ఉండబోతున్నాయా?
తప్పకుండా అండి. కాకపోతే ఇక్కడ వీళ్ళకి కొంచెం అష్టమ శని కూడా నడుస్తుంది కాబట్టి న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది, స్లోగా అవుతూ ఉంటుంది. ఎందుకంటే లగ్నం నుంచి ఎప్పుడైతే దశమంలో రవి ఉంటాడో పేరు ప్రఖ్యాతులు కూడా ఇస్తాడు అక్కడ రవి, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే కుజుడు మనకి ఎప్పుడైతే పన్నెండవ స్థానంలో ఉండి తర్వాత లగ్నంలోకి వస్తున్నాడో వీలైనంత మటుకు పోలీస్ స్టేషన్లో ఇటువంటి జోలికి వెళ్ళకపోవడమే మంచిది. Because of కుజుడు ఎవరికైనా చూడండి ఇన్వాల్వ్ అయ్యాడు వాళ్ళ దీంట్లో అంటే పోలీస్ స్టేషన్కి వెళ్తాడంటే కుజుడు ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. కుజుడు ఇన్వాల్వ్మెంట్ లేకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళడండి. అది వీక్గా ఉండడము, పాడవడము, సిక్స్త్ కనెక్టివిటీస్ రావడము, సెకండ్ కనెక్టివిటీస్ కొన్ని ఉన్నాయి, ఫార్ములాస్ కొన్ని ఉంటాయి.
సో వాళ్ళ కుజుడు వీక్గా ఉంటారు గురుగారు, వాళ్ళకి.
ఈ వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్తాడా, జైల్లో ఉంటాడా అనే దానికి దాని పరంగా కుజుడే మెయిన్ పార్ట్ అక్కడ అనమాట. ఎందుకంటే పోలీసులు గొడవలు వీటికి కారకుడు కదా. అందుకని
ఇక నిరుద్యోగులు, వ్యాపారస్తులు, విద్యార్థులు వీళ్ళకి ఎలా ఉండబోతుంది ఓవరాల్గా?
వీళ్ళకి చూసుకున్నట్లయితే ఉద్యోగం విషయం కనుక మనం ముందుగా మాట్లాడుకుంటే కనుక లగ్నాధిపతి దశమంలో ఉన్నాడు కాబట్టి ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా ఎక్కువగానే వస్తాయి. ఎక్కువగా రావడము ప్లస్ అదొకటే కాకుండా వీళ్ళకి ప్రమోషన్స్ కూడా లభించడం, ఎందుకంటే లాభంలో కూడా వెళ్తున్నాడు. సో ఉద్యోగ విషయంలో పెద్దగా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఒకటి. ఇక రెండవది, ఈ స్పిరిచువల్ లైన్లో ఉండే వాళ్ళు కొంతమంది పౌరోహిత్యం చేసే వాళ్ళకు కూడా కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఎందుకంటే లగ్నంలో కేతు వస్తున్నందుకు.
ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే ఉద్యోగం ఒకటి, రెండవది మీరు వ్యాపార సంబంధించిన విషయాలు కూడా చూసుకుంటే ఎప్పుడైతే లగ్నాధిపతి లాభంలో ఉన్నాడో ఇది వ్యాపార యోగానికి మంచిదే.
వ్యాపారస్తులు. ఓకే.
అదే కాకుండా లాభస్థానంలోకి మూడు గ్రహాలు వస్తున్నాయి, రవి, గురువు, బుధుడు. అయితే ఈ బుధుడు ఇరవై మూడో తేదీ వరకు లాభంలో ఉండి తర్వాత పన్నెండులోకి వచ్చేస్తున్నాడు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రవి గురువుల కలయిక పేరు ప్రఖ్యాతలు ఇస్తుందండి. ఎవరి జన్మజాతకంలో మీరు చూడండి, రవి గురువు కలిసి ఉన్నారు, డిగ్నిఫైడ్ నేచర్ ఉంటుంది. రవి గురువు కలిసి ఉన్నారు, దాన్ని ఏమంటారంటే దైవాంశ యోగము అంటూ ఉంటారు. వాళ్ళకి ఇంట్యూషన్ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంటుంది. రవి గురువులు కలిసిన జాతకం ఏదంతే అండి, మీరు ఇంట్యూషన్ వాళ్ళకి ముందుగా తెలుస్తూ ఉంటాయి, ఇలా జరుగుతుందేమో అలా జరుగుతుందేమో. అవి వీళ్ళ
సో బ్యాడ్ ఏదన్నా జరుగుతుందంటే వాళ్ళకి తెలుస్తుంది అంటారు ఏమన్నా?
అయితే వీళ్ళకి ఇప్పుడు వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉంటే అన్నీ తెలుస్తాయండి, బ్యాడ్ not good bad కదా అన్నీ తెలుస్తాయి. వాళ్ళ ముందుగానే ఇంట్యూషన్ అంతూ ఉంటుంది. ఒక రకంగా దాన్ని ఆస్ట్రాలజీ కాంబినేషన్గా కూడా చెప్తున్నాను, ఆస్ట్రాలజర్స్ కాంబినేషన్ మ్యాక్సిమం ఉంటాయి, ఎందుకంటే ఇంట్యూషన్ పనిచేయాలి కదా.
ఓకే.
అయితే వీళ్ళకి లాభస్థానంలో ఇంట్యూ ఉన్న ఉన్నందుకు ఈ రవి గురువులు వీళ్ళకి ఏంటంటే ఆల్మోస్ట్ జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు ఈ నెల రోజుల పాటు వ్యాపార లాభాల విషయంలో వీళ్ళ వేసి వీళ్ళు వేసిన అంచనా ఖచ్చితంగా పనిచేస్తుంది.
సో ఇంత పెట్టుబడిని పెడతారు, ఇంత లాభాలు రావాలని ఒక ప్లాన్ గీసుకుంటూ ఉంటారు, పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ అవుద్ది అంటారు.
Exactly Exactly.
okay. ఇక స్థానచలనం ఏమైనా చూపిస్తున్న గురుగారు, ఇల్లులు మారాలనుకుంటారు, అలాగే ఒక ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగాన్ని మారాలనుకుంటారు, బట్ అది కలిసి వస్తుందా లేదా అనో సందేహంలో ఉంటారు, వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఈ ఉద్యోగంలో మారడానికి అయితే అనుకూలత ఉందండి, దానికి ఏం ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా మారుతారు కూడా. అయితే మీరు ఇల్లు విషయం తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఇల్లు ఏదైనా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ నాలుగవ అధిపతి చతుర్థ భాగ్యాధిపతి వీళ్ళకి ఉభయ కేంద్రాధిపతి రాజయోగకారకుడుగా చెప్తూ ఉంటారు. ఆ రాజయోగకారకుడు లగ్నంలోకి రావడం చాలా మంచిది, అందులో ఎటువంటి సందేహం లేదు. దీనివల్ల ఏమిటంటే విద్యార్థులకు విద్యా సంబంధించిన విషయంలో మంచి ఫలితాలు ఇవ్వాలి. కాకపోతే కేతువుతో ఉన్నాడు, కేతువే శత్రువు అవ్వడు కుజుడికి, కుజవత్ కేతువు శనివత్ రాహు అంటూ ఉంటారు. సో ఎప్పుడైతే ఈ రాశిలో కూర్చున్నాడో కొన్ని కొన్ని ఆటంకాలు, ఏది విద్యా విషయంలో ఇల్లు నిర్మాణం చేస్తున్నాం, మేస్త్రీలు రాకపోవడం, పని వాళ్ళు రాకపోవడం, చిన్న చిన్న డిలే అవ్వడ అయ్యే అవకాశాలు కొంచెం ఉంటాయి.
కాస్త డిలే అయ్యే అవకాశాలు కనిపిస్తాయి.
లేదా ఒక మిషనరీ తీసుకొచ్చి పెట్టారు వీళ్ళు ఏదో ఫ్యాక్టరీలో, అదేదో టెక్నికల్గా చిన్న చిన్న ఇష్యూస్ ఇస్తూ ఉంటుంది. లేకపోతే ఒక విద్య అనుకున్నారు వీళ్ళు పలానా మాస్టర్ గారి దగ్గర, ఆయన రావడం, ఒకరోజు వస్తే ఒకరు రాకపోవడం, ఇలాంటి కొన్ని కొన్ని ఆటంకాలు జరుగుతాయి. కాకపోతే ఎంతైనా రాజయోగ కారకుడు కాబట్టి కొన్ని మంచి కూడా చేస్తాడు. అయితే ఇది అగ్నితత్వ రాశుల్లో అగ్నితత్వ గ్రహాలు ఉన్నప్పుడు ముఖ్యంగా స్త్రీలు ఏదైనా ఇప్పుడు ఇంట్లో పొయ్యి దగ్గర వాళ్ళు వంట వండుతుంటారు, అటువంటివి ఏమైనా కాలడము ఇట్లాంటివి చిన్న చిన్నవి, లేకపోతే చిన్నగా తెగడం చేయికి కాలుకు ఇట్లాంటివి ఉంటాయండి. కుజకేతులు కలిసి లగ్నంలో ఉన్నప్పుడు కొంచెం ఈ విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉంటూ గణపతిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఉదయం పూట వీళ్ళు నిద్ర లేవగానే తలుచుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది.
గురుగారు, ఇక ఆకస్మిక ధనలాభం కావచ్చు, అనుకోకుండా ఒక చోటకి ప్రయాణం చేయడం, అది బాగా కలిసి రావడం, ఇలాంటి సూచనలు ఏమైనా కనిపిస్తున్నాయి వీళ్ళకి?
ఒకటండి, వీళ్ళకి ప్రయాణం కంటే కూడా ఒకే దగ్గర స్ట్రక్ అయిపోయామా అనేటువంటిది కొంత ఉంటుంది ఈ నెల ఫస్ట్ వీక్ తర్వాత.
అనవసరంగా వెళ్ళామే అనే భావనలో ఉంటారు.
అనవసరంగా అక్కడికి వెళ్ళి ఇరుక్కుపోయామేమిటి, ఇక్కడికి వెళ్ళి ఇరుక్కుపోయామేమిటి, ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయామేంటి. ఎందుకు అంటే Ketu is trucking planet. Fourth house అనేటువంటిది ప్రయా అంటే మనం వెళ్ళేటువంటి వాహనాలకు సంబంధించిన విషయం. ఇవి ఎలా జరుగుతాయంటే చాలా విచిత్రంగా ఎక్కడికో వెళ్తాం, మనకి అప్పుడు అప్పట్లో చూడండి కరోనా వచ్చింది, ఆడికి వెళ్ళంగానే అరే ఇదేంటి మనం ఇక్కడికి వచ్చేసి ఇక్కడ చూస్తే మళ్ళీ వీళ్ళేమో కరోనా బంద్ లాక్డౌన్ అన్నారని, లేకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ యుద్ధ సంబంధించిన ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఏమవుతాయి, అబ్బా అనవసరం ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయామేంటి, ట్రైన్స్ బంద్ అన్నారు ఈ వారం రోజులు, లేకపోతే టికెట్లు దొరకట్లేదు ఇట్లా అన్నమాట.
అవును, లాక్డౌన్ అంటున్నారు.
అంటే ఏదో అప్పట్లాగా కరోనాలో స్తంభించదు కానీ చెప్తున్నాను నేను మీకు, అలాంటివి కొంచెం ఉంటాయి. అయితే ఇలాంటి వాటిల్లో కూడా మీరు ఇరుక్కోకుండా అంటే గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనే మంచిది చెప్పాలంటే. అలాగే సంతానం కోసం చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది. ఎందుకంటే ఈ రవి గురువుల కలయిక లాభంలో ఉన్నప్పుడు న్యాచురల్గానే ఎవరికైనా సంతానం చక్కగా కలుగుతారంటే రవిగురువు కాంబినేషన్, అది లాభంలో ఉంటూ పంచమాన్ని చూస్తుంది. ఎప్పుడైతే లాభంలో ఉండి పంచమాన్ని చూస్తాడో ట్రాన్సిట్ బ్రహ్మాండంగా పడుతుంది పంచమానికి. సో గుడ్ అది.
గురుగారు, బయట మనం చూస్తాం ఈ ఇల్లీగల్ అఫైర్స్ అనేవి చాలా ఎక్కువైపోయినాయి.
అవును,
దానివల్ల వాళ్ళ వైవాహిక జీవితం మీద దెబ్బతినే పరిస్థితి చాలా వరకు కనిపిస్తుంది. ఎలాంటి సూచనలు ఏమైనా కనిపిస్తున్నాయి వీళ్ళకి?
మొదటి వారం కొంత జాగ్రత్తగా ఉండాలండి ఇలాంటి విషయాల్లో. ఇప్పుడు ఎలా ఉంటుందంటేనండి, నేను చాలామంది కేసెస్ చూస్తుంటా కదా, అఫైర్స్ పెట్టుకున్న వాళ్ళు చెడ్డ వాళ్ళని అనలేం మనం,
సో వాళ్ళకి ఏ పరిస్థితుల్లో అలా చేశారో మనం చెప్పలేమంటారు.
చెప్పలేం. ఒక్కోసారి ఇంట్లో ఉండే భార్య లేక భర్త సరే వాళ్ళు కరెక్ట్ కారనుకోవడము, లేకపోతే ఆకర్షితులు అయిపోవడము, లేకపోతే అతి మంచితనం వల్ల చాలామంది నేను చూసింది ఏంటంటే, ఏంటోనండి మేము కనెక్ట్ అయిపోయాం, తర్వాత నాకెందుకు అతను అతన్ని లేకపోతే ఆమెను కట్ చేయబుద్ధి కాలేదు, మాట్లాడుతున్న వాడిని సడన్గా రిలేషన్ ఏర్పడింది, ఇప్పుడు కట్ చేస్తున్న నా గురించి ఏమైనా అనుకుంటారేమో అనే భావనతో నేను ఆగిపోయాను. ఇలాంటివి నేను చాలా చూశాను. చాలామంది వస్తుంటారు నా దగ్గరికి, ఏమంటే అనుకోకుండా ఇట్లా ఏర్పడింది, ఏం చేయాలి, కట్ చేయలేకపోతున్నా అంటే, మరి కట్ చేసేవయ్యా ఎందుకు నీకంటే, ఏమో సార్ నన్ను ఏమైనా చెడుగా అనుకుంటారేమో అని, ఆమె కావచ్చు అతను కావచ్చు. అంటే ఏమిటి, ఇంతకాలము కేవలం నన్ను వాడుకున్నారు ఈ భావనతో ఉన్నారేమో కట్ చేయలేకపోతుంటారు చాలామంది. అంటే ఫస్ట్లో ఏదో సరదాగా ప్రారంభమైనటువంటిది ఒక దీంట్లోకి వెళ్ళిపోయి తర్వాత దాన్ని కట్ చేయలేక, ఇది తప్పని తెలుసు కూడా బయటికి రాలేక బయటకు వస్తే వాళ్ళేమనుకుంటారో లేకపోతే ఇంకేమైనా అవుతుందేమో అని అనుకొని ఇట్లాంటివి కొంచెం ఉంటుంటాయి సార్ సాధారణంగా.
ఓకే, డీప్ వెళ్ళిపోతారు.
అయితే ఈ కుజుడు జరిగిపోతే అంటే ఎందుకంటే ఫస్ట్ వీక్ అంతా కూడా ఎప్పుడు కూడా ఎవరికైనా ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ ఏర్పడ్డాయి అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో ట్వెల్త్ హౌస్ పాడవుద్ది, గుర్తుపెట్టుకోండి. పన్నెండో స్థానం శయాసౌఖ్య స్థానము అంటారు. అది నీట్గా ఉంటే ఏ ఇబ్బంది ఉండదు. అలా కాకుండా అది కొంచెం స్పాయిల్ అయింది అనుకోండి, రకరకాల ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఫస్ట్ వీక్ తర్వాత వీళ్ళకి తగ్గుతాయని చెప్పుకోవచ్చు మనం.
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి గురుగారు ఎలాంటి రెమెడీస్ బాగా అవసరం అంటారు ఈ రాశి వాళ్ళకి?
ఈ రాశి వారికి కానీ ఎవరికైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్న గ్రహస్థితి మాత్రం దక్షిణామూర్తి ఆరాధనేనండి. అయితే వీళ్ళకి ప్రత్యేకంగా సింహలగ్నం వారికి పంచమ అధిపతి గురువు అవుతాడు. గురువు ఎప్పుడైనా పంచమాధిపతి అయినప్పుడు దత్తాత్రేయుడు ఆరాధన లేకపోతే దక్షిణామూర్తి ఆరాధన, సర్వసాధారణంగా గురు సంబంధించిన సేవలు, గోసేవ చేయడం ఇవి బెస్ట్.
సో సింహరాశి వాళ్ళకి ఓవరాల్గా జూన్ నెలలో ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.